ఎప్పుడో 47 సంవత్సరాల క్రితం గుడిపాటి వెంకటాచలం గారిని చూడడానికి మొట్టమొదటిసారిగా తిరువన్నామలైకి రావటం జరిగింది. అప్పుడే రమణాశ్రమాన్ని, చలం గారిని చూసి ఆయనతో మాట్లాడి, ఆ తర్వాత స్వామివారి ఆలయానికి వెళ్లి అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా 2-3 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవటం జరిగింది. ఈ రోజున మళ్ళీ అరుణాచలేశ్వరుడి పూర్తి ఆశీస్సులు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని నేను ఈ గిరి ప్రదక్షిణ చేయటం జరుగుతున్నది. ఆంధ్ర ప్రజలకు ఎంతో మేలు చేసినటువంటి, పేద ప్రజల పక్షాన నిలిచి వాళ్ల శ్రేయస్సు కోసమని 5 సంవత్సరాలు పరిపాలించిన ప్రజాదరణ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి కావాలనని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.